నమస్కారం అన్న, నా పేరు మధు, నేను కలాసీస్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తాను. ఈ రోజు వచ్చేసి మనం గద్వాల్ జిల్లా గద్వాల్ మండలం పుడూరు గ్రామంకి వచ్చాము. ఈ కలాస వెరైటీ వచ్చేసి ఫోర్ వన్ ఫోర్ చూడడానికి వచ్చాము. ఒకసారి చూడండి, చాలా గ్రీనిష్ ఉంది, ఎక్కడ కూడా వైరస్ లేదండి. మొక్క వచ్చేసి నాలుగు ఫీట్ల నుంచి నాలుగున్నర ఫీట్ దాకా ఉంది ఒక మొక్క, చాలా బాగుందండి, ఎక్కడ కూడా వైరస్ లేదు. ఇంకోటి కాయ కాయ సైజు కూడా బాగుందండి. ఒకసారి మీరు ఫీల్డ్ కూడా చూడండి ఒకసారి రైతులకి ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, చాలా బాగుందండి.
అట్లా ఉంది.
ఏవి బేరింగ్ అండి, చాలా బేరింగ్ ఉందండి. సైజు కూడా ఎక్సలెంట్ ఉందండి, కలర్ కానీ సైజు కానీ. కలాసీస్ వాళ్ళది ఫోర్ వన్ ఫోర్ చూడండి, దా దాదాపు అంటే నాలుగు ఫీట్లు పైన ఉందండి మొక్క, ఎక్కడ చూసినా కాపీ.
మొదట ఏం లేదు.
చూడండి, వేరే వేరే వేరేట్లు కూడా పక్కన ఉన్నాయి కానీ ఎక్కడ ఇంత కాపు లేదండి. ఇక్కడ వేరే వేరేట్లు ఉన్నాయి కానీ ఇంత కాపు లేదు ఎక్కడ. మార్కెట్ రేట్ కూడా బాగుందండి. రైతు కూడా పదహైదు వేల దాకా అమ్ముకొచ్చానండి మొన్న.
సార్ ఇది ఎకరానికి ఎన్ని క్వింటల్ వస్తుంది సార్
రైతు అంచనా ప్రకారం అయితే రైతు ముప్పై ఐదు క్వింటాలు అనుకుంటున్నానండి ఎకరా ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పంట ఈ సీన్లో.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఈ పంట ఈ సేన్లో?
ఒకసారి చూడండి, ఇదా శంకర్ గౌడు, పుడూరు గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా.
రైతు పేరు సార్?
కంపెనీ పేరు వచ్చేసి Kalash seeds four one four four one
Four one four B S S four one four.
ఇక్కడ చూడండి దా, ఒక ఐదు చూడండి, దాదాపు ఐదు దా. ఇక్కడ చూడండి మీరు దా,
మీకు సార్ ఇట్లా ఇట్లా పెట్టండి సార్.
దా ఇక్కడ చూడండి దా,
చెయ్యి చెయ్యి ఇట్లా అట్లా పెట్టండి.
ఇక్కడ చూడండి దా, అంత హైట్గా ఉంది,
అంత హైట్గా ఉంది మీకు. ఉండి అట్లానే ఉండి సార్.
చాలా హైట్ ఉందండి. ఇక్కడ చూడండి, ఏ కొమ్మ చూసినా బేరింగ్ ఉందండి.
పైకి వరకు అట్లాగే ఉంది, సెట్టింగ్ ఉంది.
పై దాకా పై దాకా అట్లా ఉంది, పై దాకా కూడా అట్లే ఉంది. ఈరోజు వచ్చేసి డేటు తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు అండి. పుడూరు గ్రామం, కలాసీస్ వాళ్ళ ఫోర్ వన్ ఫోర్.
ఫోర్
ప్రతి ఒక్క రైతు చేసుకోదగిన ఇస్తామండి. ఇంకోటి లేబర్ శాతం కూడా తక్కువ అండి. ఇది కొంచెం లావు ఉంటుంది కాయ, లేబర్ శాతం కూడా తక్కువ అండి. ఒకసారి చూడండి మీరు, లేబర్ శాతం కూడా తక్కువ అండి ఇది. ప్రతి ఒక్క రైతు ఈ ఊర్లో దాదాపు అంటే ఒక ఐదు ఆరు మంది వేసారండి. ఐదు ఆరు మంది ఇట్లా ఉన్నారండి రైతులు. చూడండి
సార్ ఇది ఎన్ని సంవత్సరాలు ఉంది సార్?
ఇది ఇది ఐదు ఐదో ఐదో సంవత్సరం అండి ఇత్తనం, ఐదో సంవత్సరం నుంచి కంటిన్యూ.
ఎన్ని సంవత్సరాల నుంచి? ఐదో సంవత్సరం.
చూడండి,
అట్లా అట్లా పెట్టండి.
ఇక్కడ చూడండి, ఉందా
బాబు
అట్లా అట్లా చూడతా, ఎక్కడ అంతా మొత్తం గ్రీన్స్ ఉందండి. ఇక్కడ చూడండి,
ముడత కూడా లేదు.
ఎక్కడ లేదండి ముడత కూడా. ఇక్కడ చూడండి ఎంత హైట్ ఉంది, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
మీకు అంత హైట్గా ఉంది సార్.
చూడండి ఇట్లా ఐటమ్ కాపు అట్లా ఉందండి
పైకి వరకు అట్లాగే ఉన్నాయి.
పై వరకు. ఇదా కలాస్ కంపెనీ ఫోర్ వన్ ఫోర్ అండి. ఫార్మర్ పేరు శంకర్ గౌడ్. ఒకసారి తీద్దా బ్యానర్ కూడా తీయాలి.
F one hybrid మిరప రకం B S S four one four Kangana.
Kangana four one four B S S.
Sir
Okay అండి. Okay.
thank you sir.
మంచిది.